హాయ్ అండి అందరికీ, welcome back to my channel life of Mani Satish vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. మీరు ఇప్పుడు చూసారు కదండి ఫ్రంట్ ఇంకా హ్యాండ్స్ కూడా చూపించాను కదా. ఇది త్రీ ఫోర్త్ హ్యాండ్ అయితే యూజ్ చేసామండి. ఇది ఎక్కడి నుంచి వచ్చింది, నాకు ఈ కస్టమర్ ఎవరు అనేది కూడా నేను మీకు పూర్తి డీటెయిల్ అయితే చెప్తానండి. చివరి వరకు చూడడానికి అయితే ట్రై చేయండి. మ్యాక్సిమం అంటే పదిహేను నిమిషాలు నా వీడియో కోసం మీరు వెయిట్ చేయలేరు అనుకోండి, కానీ మ్యాక్సిమం చూడడానికి అయితే ట్రై చేయండి. అంటే వర్క్ ఒక పా ఒక మాదిరిగా వచ్చే వరకు వెయిట్ చేయండి. అండ్ ఇది నేను ఫ్రంట్ పార్ట్ అనేది వేస్తున్నాను అనమాట. నేను బ్యాక్ నెక్ ఇంకా హ్యాండ్స్ మీకు చూపించాను కదా. అండ్ ఈ బ్లౌజ్ ఎక్కడి నుంచి వచ్చిందంటే మనకి పాడేరు నుంచి అయితే తీసుకొచ్చారండి ఈ బ్లౌజ్. వాళ్ళ పేరెంట్స్తో పంపించారనమాట. వాళ్ళ పేరెంట్స్ ఇక్కడ దగ్గరలోనే ఉంటారు. దగ్గర అంటే దగ్గర కాదండి, వేరే ఊర్లో ఉంటారు. వాళ్ళు ఆ ఊరు నుంచి మనకైతే తీసుకొచ్చి ఇచ్చారండి. ఇది ఇప్పుడు మళ్ళీ పాడేరు అయితే పంపించాలి. యాక్చువల్గా ఇది వచ్చేసరికి మన సబ్స్క్రైబర్దండి. ఆవిడ మనల్ని చాలా ఎక్కువగా అంటే ఫస్ట్ నుంచి కూడా తను వీడియోస్ ఫాలో అవుతున్నారు. తనకి maggam work అంటే ఇంట్రెస్ట్ అండి. మీలో చాలామందికి maggam work అంటే ఇంట్రెస్ట్ కదా, అలానే ఆవిడకి కూడా ఇంట్రెస్ట్ అనమాట. ఆవిడ మన మగ్గం వర్క్స్ చూసి కొన్ని వర్క్స్ అయితే నేర్చుకున్నారండి. మగ్గం వర్క్ యాప్లో కూడా ఆవిడ అమౌంట్ కట్టారంట. అయితే ఆవిడకి పెద్దగా అర్థం కాలేదండి, మీరు చెప్పింది కొంచెం అర్థమవుతుంది. దట్టు ఏదైనా డౌట్స్ ఉంటే మీరు ఫోన్లో కూడా మాకు రిప్లై ఇస్తున్నారు, మాతో మాట్లాడుతున్నారు కదా, మాకు అది కొంచెం మంచిగా అనిపిస్తుంది. మేము మాట్లాడినా సరే పలానా వీడియో ఉంది చూసుకోండి అని చెప్తున్నారు. మీరు అట్లా కాదండి, మళ్ళీ మాకు చెప్పడము దట్టు ఏంటంటే షార్ట్ రూపంలో అయినా సరే పెడుతున్నారు కదా అనేసి ఆవిడైతే చాలా మంచిగా రెస్పాండ్ అయ్యారు. నాకు కూడా కావాల్సింది అదే అండి, మీరు కూడా మంచిగా నేర్చుకుంటే నాకు హ్యాపీయే కదా, నాకేం అవసరం లేదండి, మీరు మంచిగా నేర్చుకోవడమే నాకు కావాలి. ఇప్పుడు నేను ఫ్రంట్ పార్ట్ వచ్చేసరికి మిగిలిన విషయాలు కూడా చెప్పుకుందాము. ఫ్రంట్ పార్ట్ వచ్చేసరికి నేను లోడింగ్ అనేది వేస్తున్నానండి. లోడింగ్ వేసేటప్పుడు దగ్గరగా వేసుకోవాలండి. ప్రతి కుట్టు కూడా దగ్గరగా వేసుకుంటేనే మనకి కింద మనం ఏదైతే థ్రెడ్ పెట్టాం కదా, ఇప్పుడు పైపింగ్ థ్రెడ్ పెట్టామండి, ఆ పైపింగ్ థ్రెడ్ అనేది కనిపించకుండా ఉంటుందన్నమాట. చాలామందికి ఆ పైపింగ్ థ్రెడ్ కనబడిపోతుంది, గ్యాప్స్ వచ్చేస్తున్నాయని అయితే అంటున్నారండి. పక్క నుంచి వేసుకోండి, పక్క నుంచి మరి బాగా దగ్గర నుంచి వేసుకుంటే మీకు అది చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఎవరికైనా దీనికోసం కనుక డౌట్ ఉంటే అడగండి, నేను ఖచ్చితంగా మళ్ళీ షార్ట్ రూపంలో అయితే నేను మీ వరకు తీసుకొస్తాను. అండ్ ఇక్కడ నేనైతే ఫస్ట్ అండి, చాలామంది ఫస్ట్ పూస వర్క్ అనేది వేసేసుకుంటారండి. బీడ్స్ వర్క్ కానీ లేదంటే అవుట్లైన్ కానీ వేసుకుంటారనమాట. నేను ఎందుకు వేయను అంటే మనం ఇప్పుడు ఈ కుట్టు కుడుతున్నాం కదా, లాంగ్ అండ్ షార్ట్ కుడుతున్నాం కదండి పైపింగ్ థ్రెడ్ మీద, ఒక్కొక్కసారి బయటికి లోపలికి వస్తే కనుక దాన్ని కవర్ చేసేస్తుంది అని చెప్పేసి నేనైతే పూస అది కంప్లీట్ అయ్యాకనే వేసుకుంటాను అనమాట. నేను ఇక్కడ సిల్వర్ బీడ్ అనేది యూజ్ చేశానండి. ఇది పింక్ కలర్ అండి, శారీ మొత్తం అంతా కూడా పింక్ కలరే. దానిపైన మనం సిల్వర్ వర్క్ చేస్తే మంచిగా ఎలివేట్ అవుతుంది అన్నట్టుగా నేను ఈ పింక్ కలర్ బ్లౌజే తీసుకున్నాను. లేదంటే మనం సిల్వర్ కలర్ బ్లౌజ్ తీసుకుని దానిపైన పింక్ పింక్ కలర్ వర్క్ కూడా చేసుకోవచ్చు. కానీ నేనేంటంటే సిల్వర్కి బదులు ఇదే తీసుకున్నాం అనుకోండి, తను మళ్ళీ వేరే బ్లౌజెస్ మీద కూడా వేసుకోవడానికి కూడా ఉంటుంది కదా. సిల్వర్ వర్క్ అనుకోండి వేరే బ్లౌజెస్ మీద కూడా వేసుకోవడానికి ఉంటుంది అన్నట్టుగా నేను పింక్ కలర్ బ్లౌజ్ అయితే తీసుకున్నాను అనమాట. అంటే దాని మీద సిల్వర్ పెట్టినా కూడా అండి అంత లుక్ కనిపించట్లేదు అనమాట శారీ మీద. అందుకని ఇంకా కంటిన్యూషన్ బ్లౌజ్ అయితే తీసేసుకున్నానండి. నేను కూడా అంతే అండి, నా శారీకి కూడా రెడ్ కలర్ అయితే రెడ్ కలరే తీసుకుని దానిపైన సిల్వర్ సిల్వర్ వర్క్ అయితే చేసుకున్నాను. ఆవిడ నా శారీ చూసి, అంటే నా శారీస్ నేను ఒకసారి చూపించాను కదా, బ్లౌజెస్ శారీస్ అని చెప్పేసి పెట్టాను కదండి, అందులో ఆ డిజైన్ చూసి ఆవిడ ఈ వర్క్ అయితే చేయించుకుంటున్నారనమాట. పాడేరు నుంచి మనకి వర్క్ వచ్చిందంటే నేనైతే గ్రేట్గానే ఫీల్ అవుతానండి. ఎందుకంటే నేను లోకల్వి చేసేదాన్ని. ఒక్కసారి మాత్రమే యూఎస్ఏ బ్లౌజెస్ చేశానండి. సారీ టూ టైమ్స్ చేశాను, ఒకటి సిక్స్ ఇయర్స్ బ్యాక్ అండ్ ఇప్పుడు రీసెంట్గా one year back U S A blouses చేశాను అనమాట. మళ్ళీ ఇప్పుడు చేస్తున్నాను. అప్పుడు నేను యూట్యూబ్ ఛానల్ మొదలు పెట్టుంటే నా ఆనందానికి హద్దులు ఉండేవి కాదు. ఎందుకంటే యూఎస్ఏ నుంచి మనకి బ్లౌజెస్ వచ్చాయంటేనే మనకి గొప్పగా అనిపిస్తుంది కదా. అంటే మనం that shops అవి ఏమీ మెయింటైన్ చేయకుండా ఇంట్లో ఉండి చేసుకునే వాళ్ళకి అలాంటి బ్లౌజెస్ వచ్చాయంటేనే చాలా గ్రేట్ఫుల్గా అనిపిస్తుంది కదండి. అండ్ ఇక్కడ వచ్చేసరికి చూస్తున్నారా, నేను మనకి బీడ్స్ ఉంటాయి కదండి, యాంటిక్ బీడ్స్, కొంచెం పెద్దవి అనమాట, షుగర్ బీడ్స్ కన్నా పెద్ద బీడ్స్ అనమాట. అవనేది ఒక లైన్ వేసేసుకున్నానండి. ఆ లైన్ వేసేసుకుని ఇప్పుడు నేను దాని చుట్టూరు కూడా గొలుసు కుట్టు అనేది వేస్తున్నాను. మీరు గొలుసు కుట్టు అబ్జర్వ్ చేయండి ఫస్ట్. గొలుసు కుట్టు చూసారా మీరు ఫస్ట్ స్టార్టింగ్? ఒకవేళ అబ్జర్వ్ చేయకపోతే వెనక్కి వెళ్ళైనా చూడండి. చూడండి అట్లా ముందు దీని చుట్టూరు అదే ముక్క ఎక్కడుందంటే ఇలా తిరిగేసి వస్తుంది అంటారు కదా, అట్లా నేను తిప్పుతున్నాను అనమాట. అలా తిప్పినప్పుడు మాత్రమే దాని ఫినిషింగ్ అనేది చాలా నీట్గా అనేది వస్తుందండి. ఎందుకు అలా తిప్పడం, ఇలా పక్క నుంచి ఇలా వేసేసుకోవచ్చు కదా అంటే అది ఇంకా పెద్ద ప్రాసెస్ అవుతుంది, కానీ మనకి నీట్గా ఉండదు అనమాట. ఇది చూడండి దేనికి దానికి కుట్టుతున్నట్టుగా కనిపిస్తుంది. మీరు అబ్జర్వ్ చేశారో లేదో, దేనికి దానికి సపరేట్గా కుడుతున్నట్టు కనిపిస్తుంది. అండ్ ఇప్పుడు అది కంప్లీట్ అయిపోయింది కదా, ఇప్పుడు డిజైన్ గీసుకోవాలి కదా. నేను ఎప్పుడు కూడా ఫ్రంట్ పార్ట్ అనేది నేను ఫ్రీ హ్యాండే గీసుకుంటాను కదండి. మామూలు బ్యాక్ నెక్ హ్యాండ్స్ అంటే మాత్రం గీసుకుంటాను, కానీ ఫ్రంట్ నెక్ మాత్రం అలా గీసుకోను. ఇప్పుడు ఫోన్ తీసుకుని ఏది ఎక్కడ వస్తుంది అన్నట్టుగా నేను అవుట్లైన్ అనేది గీసేసుకుని ఇప్పుడు ఫ్రీ హ్యాండ్తో అయితే గీసేసుకుంటున్నాను అనమాట. ఇంక ఇప్పుడు ఇలా ఫ్రీ హ్యాండ్తో గీసుకుని అంటే నెక్ షోల్డర్ కూడా ఎంతవరకు వస్తుంది అనేది ఆ పార్ట్ కూడా గీసేసుకున్నానండి. ఇది కంప్లీట్ అయ్యాక నేను ముడికుట్టు అయితే వేస్తున్నాను, long french knot అనేది వేస్తున్నాను అనమాట. ఆ long french knot వేయడానికి మనం స్ట్రేంజర్స్ తీసుకోవాలి కదండి. థ్రెడ్ స్ట్రేంజర్స్ వచ్చేసరికి దారం పోగులు నేను ఏంటంటే ఎనిమిది ఎనిమిది తీసుకున్నాను. ఎనిమిది మళ్ళీ టర్న్ చేస్తే పదహారు అవుతాయి. పదహారు స్ట్రేంజర్స్ అయితే తీసుకున్నానండి. సిక్స్టీన్ స్ట్రేంజర్స్ తీసుకుంటే మనకి నాట్ అనేది బయటికి కనబడుతుంది అనమాట. ఆ నాట్ అనేది మనకి బయటికి కనబడితేనే ఆ వర్క్ అనేది తెలుస్తుందండి. మనం మళ్ళీ తక్కువ స్ట్రేంజర్స్ తీసుకున్నాం అనుకోండి, ఆ నాట్ అనేది కనిపించదు అనమాట. నేను దాని కింద చెమ్కీ కూడా పెడుతున్నాను, I mean sequence అనేది పెట్టాను అనమాట. ఆ long french knot వేసే దగ్గర చూడండి సీక్వెన్స్ అనేది పెట్టి దానికి కింద గుచ్చి మళ్ళీ మూడు అనేది వేసుకుంటున్నాను అనమాట. కిందకి ఇంకా డైరెక్ట్ కిందకి లాగేసుకోవడమే. మీరు చూసారా, నేను నాలుగు పక్కల వేసాను అనమాట. ఎందుకు నాలుగు పక్కల వేసానంటే మనకి రౌండ్ అనేది కరెక్ట్గా రావాలండి. మనం ఎంత మధ్యలో రౌండ్ గీసుకున్నా సరే ఎగుడు దిగుళ్ళు వచ్చేస్తాయని చెప్పేసి అలా రాకుండా ఉండడం కోసమని నేను ఫోర్ కార్నర్స్ వేసేసుకున్నాను. వేసేసుకుని మళ్ళీ అందులోకి మధ్యలో అనమాట, అంటే రెండింటికి మధ్యలోకి మళ్ళీ ఇంకొక long french knot అనేది వేసుకున్నాను అనమాట. అలా మళ్ళీ నాలుగు పక్కల వేసుకున్నానండి. అలా నాలుగు పక్కల వేసుకుని ఇప్పుడు రెండింటికి మధ్యలో ఇంకొక రెండు ఫ్రెంచ్ నాట్లు వేసాను. అలా ఫ్రెంచ్ నాట్లు వేయడం వల్ల ఏమవుతుందంటే మనకి కరెక్ట్గాను వస్తుంది, దాంతో దగ్గర దగ్గరగా వస్తుంది అనమాట. దూరం దూరంగా గ్యాప్స్ వచ్చేటట్టు కాకుండా దగ్గరగా అందంగా ఒక పువ్వు టైప్లో అయితే వస్తుందన్నమాట. ఇంకా పువ్వు టైప్లో ఏంటండి, పువ్వులానే వస్తుంది. ఇది ఈ బ్లౌజ్ మాత్రం పాడే రావడా చూస్తే కనుక, I mean Lakshmi గారు చూస్తే కనుక ఎలా ఉందనేది ఆవిడ నాకు కామెంట్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. నాకు ఫోన్లో చెప్పడం కాదు, యూట్యూబ్లో కామెంట్ చేసి చెప్తారని అయితే అనుకుంటున్నాను. నేను తను ఏం పెట్టారనేది నేను షార్ట్లో కూడా పెడతానండి. తను బ్లౌజ్ ఇంకా తీసుకుని వెళ్ళలేదు. వాళ్ళ పేరెంట్స్ రావాలండి. వాళ్ళకి వాళ్ళ పేరెంట్స్ వాళ్ళ ఊరికి ఇక్కడికి వన్ అవర్ జర్నీ అనమాట. వాళ్ళు వచ్చాక అప్పుడు నేను బ్లౌజ్ ఇవ్వాలి, ఆవిడ మళ్ళీ ఆ ఊరు మళ్ళీ తీసుకుని వెళ్ళాలి, వాళ్ళు చెక్ చేసుకోవాలి, అప్పుడు అనమాట బ్లౌజ్ ఎలా ఉంది ఏంటనేది రివ్యూ వస్తుంది మనకి. అప్పటి వరకు మనకి రివ్యూ అనేది రాదు. ఇంకా long french knot అనేది నేను ఇక్కడ కంప్లీట్ చేసుకున్నాను కదండి. మెయిన్ వర్క్ అదే అండి. ఈ వర్క్ అనేది కొంచెం టైం టేకింగ్ అండి. ఎందుకంటే మనం హ్యాండ్ వర్క్ ఇప్పుడు aari work అలవాటు అయిన వాళ్ళు హ్యాండ్ వర్క్ చేయాలంటే కొంచెం ఇబ్బందిగానే అనిపిస్తుంది. కానీ ఇప్పుడు అందరూ కూడా హ్యాండ్ వర్క్సే చేస్తున్నారు కదా, ఇంకా మనం కూడా ట్రెండ్కి తగ్గట్టుగానే ఫాలో అయిపోవాలి. ఈ ఫ్రెంచ్ నాట్ ఫ్లవర్ కూడా చాలా ముద్దుగా అనిపించిందండి మనకి వర్క్ చూసినప్పుడు. I mean నేను వర్క్ చేసినప్పుడు నాకు కొంచెం లుక్గా కనిపించింది అనుకోండి, ఆ వర్క్ ఇంకొంచెం ఫాస్ట్గా అవుతుంది. కానీ నాకున్న బయటికి వెళ్ళడము ఇవన్నీ చేయడం వల్ల చాలా లేట్ అయిపోయిందండి. దగ్గర దగ్గర ట్వంటీ డేస్ పట్టిందనమాట ఈ బ్లౌజ్ చేయడానికి. మధ్యలో ఫంక్షన్స్ రావడం అవన్నీ వీటి వల్ల చాలా లేట్ అయిపోయింది. ఇంకా నేను ఇక్కడైతే చూస్తున్నారా, నేను గమ్ అనేది పెట్టాను అనమాట. ఎందుకంటే మనం అది ఎంత ముడి వేసినా అండి అవి ఎక్కువ దారాలు కదా, బండలు ఎక్కువగా ఉంటుంది కాబట్టి అది లూజ్ అయిపోద్ది, అందుకనేసి గమ్ పెట్టాను అనమాట. ఇంక ఇక్కడ మధ్యలో సర్కిల్ వచ్చేసరికి నేను ఇక్కడ Sugar beads, silver sugar beads అనేవి వేస్తున్నానండి. చిన్న బీడ్స్ అనమాట అవి. ఇంకా అవి ఒక రౌండ్ అనేది వేసేసాను. అది రౌండ్ వేసేసి మధ్యలో నేను జర్కిన్ రింగ్ ఉంటుంది కదండి, ఆ రింగ్ బేస్ అనేది పెట్టాను అనమాట. ఆ బేస్ పెట్టేసి దానిపైన జర్కిన్ స్టోన్ అనేది పెట్టేశానండి. ఇంకా అప్పుడు ఏమవుతుంది, ఇది చుట్టూరు డార్క్, మధ్యలో అనేది షైనింగ్ వచ్చి మనకి లుక్ అనేది రిచ్ లుక్ అనేది కనిపిస్తుంది అనమాట. అండ్ ఇక్కడ కొమ్మలకి వచ్చేసరికి, లీవ్స్కి వచ్చేసరికి చూస్తున్నారు కదా, నేను కట్ బీడ్స్ అనేవి వేస్తున్నానండి. కట్ బీడ్స్ అనేవి చాలా టైం టేకింగ్ అండి. షుగర్ బీడ్స్ ఏంటో తెలుసా, ఒక పౌచ్లోనో లేదంటే కవర్లోనో వేసేసుకుని ఫటాఫటా తీసేసుకుని కుట్టేసుకుంటూ ఉంటాము. కానీ కట్ బీడ్స్ అస్సలు అలా కాదండి. అది ఒకటి ఒకటి పిక్ చేసుకుంటూ ఉండాలన్నమాట, పిక్ చేసుకుంటూ ఉండాలి. దట్టు మళ్ళీ ఇంకొకటి ఏంటంటే దారం కూడా తెగిపోతూ ఉంటుందండి. ఎందుకంటే కట్ బీడ్స్కి షేప్ ఉంటుందండి, అది జస్ట్ అలా కట్ అయిపోయి సూదిగా ఉంటుందన్నమాట. అది ఆ కట్ బీడ్ అనేది గాజు కట్ బీడ్ కదా, అది కొంచెం సూదిగా ఉంటుంది, దారం కూడా తెగిపోతూ ఉంటుంది అనమాట. ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి. మాకు కొంచెం అలవాటు అయిపోయింది కాబట్టి అంత ప్రాసెస్ ఏమి ఉండదు, కానీ నార్మల్గానే నేను కుట్టేసుకుంటాను. ఒకవేళ మీరు నేర్చుకునేటప్పుడు కట్ బీడ్స్ వల్ల నాకు జారిపోతున్నానో లేదంటే దారం కట్ అయిపోతుందని అనుకుంటే కనుక మీరు దారం కొంచెం కిందకు వంచి తీయండి. వంచి తీస్తే ఏమవుతుందంటే పైన మనం ఏముంది ఇలా పైకి లాగామనుకోండి, ఆ సూదిగా ఉంటుంది కదా, ఆ కట్ బీడ్కి సూదిగా ఉండే దాని దగ్గర కట్ అయిపోతూ ఉంటుంది అనమాట. కాబట్టి మీరు నేర్చుకునేటప్పుడు కూడా కొంచెం జాగ్రత్తగా ఆ కట్ బీడ్ దగ్గర కొంచెం వంచి, అంటే దారాన్ని ఇలా కింద నుంచి పైకి లాగేయాలన్నమాట. అంటే దానికి దగ్గరగా చేర్చి లాక్కూడదండి, నా ఉద్దేశం అది. నేను నేను ఎలా చేస్తాననేది నేను మీకు షార్ట్లో కూడా ఒకసారి చూపిస్తాను మళ్ళీ ఇంకొకసారి. అండ్ ఇక్కడ కట్ బీడ్స్ కూడా వేసేసాను కదండి. ఇప్పుడు వచ్చేసరికి నేను దర్దోజీ వేసుకుంటున్నాను అనమాట. ఈ మధ్యాహ్నం ఎక్కువ దర్దోజీ వర్క్లే చేస్తున్నాను. ఇంకా టూ బ్లౌజెస్ ఉన్నాయండి దర్దోజీ వర్క్ బ్లౌజులు. నాకు దర్దోజీ వర్క్ అంటేనే భయం అండి. ఎందుకు అంటే అవి చిన్న చిన్న పీసెస్ అన్నీ కట్ చేసుకోవాలి, అవి మళ్ళీ అటు ఇటు అయినా సరే మొత్తం పైకి లాగి లాగిపెట్టి వచ్చేస్తుంది అనమాట. కానీ మ్యాక్సిమం కుట్టేస్తున్నాను అనుకోండి. ఏంటంటే నాకు కట్ చేసుకోవడమే చిరాకు, కుట్టడం ఈజీగానే అనిపిస్తుంది. ఇప్పుడు చూడండి, నేను స్పీ అంటే మీకు స్పీడ్గా పెట్టినా సరే నాకు కొంచెం ఈజీగానే అయిపోతుంది. ప్రతిదాన్ని ఎక్కించుకొని చేసుకోవాలి. ఏంటంటే మనకి Thread work అనేది కొంచెం మొత్తం అంతా కూడా కుట్టుకుని రావాలి. ఇది కొంచెం స్పీడ్గానే అవుతుంది కానీ కట్ చేసుకోవడం ఇబ్బంది అనమాట. నాకు అది ఒక్కటే ప్రాసెస్ ఇబ్బంది. మామూలుగా అయితే దర్దోసి వర్క్ కొంచెం ఇంకా ఎంబోజింగ్ అయినట్టు కనిపిస్తుందండి. ఎందుకంటే మళ్ళీ మనం లోపల కూడా ఒక దర్దోసి లైన్ వేస్తాం కదా, దానివల్ల మనకు కొంచెం ఎంబోజ్ అయినట్టు కనిపిస్తుంది. అప్పుడు వర్క్ లుక్ కూడా మారిపోద్దండి. మ్యాక్సిమం ఎవరైనా చేసుకుంటే కనుక మన ఛానల్లో ఇంకా క్లియర్గా పెట్టాను. ఇక్కడ టైం టైం ఎక్కువైపోతుందని చెప్పేసి నేను తగ్గించాను అనమాట వర్క్ అనేది. I mean speed చేసేసాను వర్క్. మీకు ఇంకా డీటెయిల్గా కావాలంటే కనుక మన ఛానల్లో లింక్ ఉంటుందండి. maggam work ప్లేలిస్ట్లో కూడా పెట్టాను, ఒకసారి చూడండి. మీరు చూస్తే మీకే అర్థమైపోతుంది వర్క్ ఎలా చేసుకోవచ్చు అని. చాలా నీట్గా వస్తుందండి, మనం కరెక్ట్గా కుట్టే విధంగా కుడితే వస్తుందన్నమాట. నేను ఆల్రెడీ ఇప్పుడు ఇంకొక బ్లౌజ్ కూడా స్టార్ట్ చేసేసానండి, అది కూడా దర్దోజీ వర్కే. ఫ్రీ అయిపోద్ది అనమాట, మనకి ప్రాక్టీస్ అయ్యే కొద్దీ ఇంకా ఫ్రీ అయిపోతూ ఉంటుందండి. ఇప్పుడు నేను ఆ దర్దోజీ ప్లేస్లో మిడిల్లో గ్యాప్ వచ్చింది కదా, అక్కడైతే మనకి డిజైన్ చూపిస్తున్నట్టుగా మధ్యలోకి అయితే ముడికుట్టు అయితే వచ్చిందనమాట. ఇంకా నేను ముడికుట్టు అనేది వేసేసానండి. మీరు పైన కార్నర్లో చూడొచ్చండి, ఈ డిజైన్ మీరు ఎప్పుడైనా చూసుంటే కనుక సేమ్ అదే ప్యాటర్న్ అనమాట. నేను బ్లౌజ్ కూడా సేమ్ అదే ప్యాటర్న్ అయితే వేసానండి. నాకైతే చాలా బాగా నచ్చింది. నేనైతే ఈ డిజైన్ చేయడం అయితే ఇదే ఫస్ట్ టైం అండి. మొత్తం అన్నీ కూడా ఆ లీవ్స్ అన్నింటికి కూడా నాట్స్ వేసేసానండి. అండ్ ఇప్పుడు మొత్తం అంతా కూడా sugar I mean zircon beads ఉంటాయి కదా, ఆ జర్కిన్ బీడ్స్ అనేవి పెట్టుకోవాలన్నమాట. అంటే పింక్ కలర్ లీవ్స్కి వచ్చేసరికి జర్కిన్ బీడ్స్ అనేవి పెట్టాలి. ఇప్పుడు నేనైతే అవుట్లైన్ అనేది కుట్టేస్తున్నానండి. అవుట్లైన్ కుట్టుకోవడం వల్ల ఏమవుతుంది, వర్క్ అనేది మంచి రిచ్గా లుక్ అయితే హెవీగా కనిపిస్తుంది అనమాట. నేను ఎప్పుడు కూడా అవుట్లైన్ కుట్టడం అయితే మాత్రం ఆపనండి, ఎందుకంటే దానివల్లే మనకి వర్క్ అనేది మంచిగా ఎలివేట్ అవుతుంది అనమాట. అవుట్లైన్ అనేది కుట్టేశాను. కుట్టేసి ఇప్పుడు జర్కిన్ స్టోన్స్ అనేవి పెట్టేసుకుంటున్నానండి. I mean లీవ్స్కి మధ్యలో అయితే జర్కిన్ స్టోన్స్ పెట్టేసుకుంటున్నాను. అండ్ ఇక్కడ వచ్చేసరికి అక్కడక్కడ కుందన్స్ కానీ బీడ్స్ కానీ ఇప్పుడంతా కూడా అక్కడక్కడ పెట్టుకోవడం అలా ఎక్కువ వచ్చేసాయి కదా. అలానే ఇప్పుడు ఇక్కడ మామూలుగా అయితే అండి ఇంక అక్కడితో అలా అయిపోయినట్టే బ్లౌజ్. కానీ ఇప్పుడు ఏంటంటే మామూలుగా అయితే నేను ఫస్ట్లో అయితే అండి జర్కిన్ స్టోన్స్ పెట్టేదాన్ని ఇంకొంచెం రిచ్ లుక్ కనిపించడానికి. కానీ ఇక్కడ అలా కాదండి. ఇప్పుడు చూస్తున్నారా, ఇవి కట్ బీడ్స్, గోల్డ్ బీడ్స్ అలాగా కలిపి పెట్టాను అనమాట. అలా మూడు మూడు కింద పెట్టాను. మళ్ళీ cut beads, gold gold sugar beads కలిపి ఒక చిన్న ఫ్లవర్ కింద పెట్టాను. అండ్ మళ్ళీ షుగర్ బీడ్స్, సిల్వర్ షుగర్ బీడ్స్తో పెట్టాను. అలా అక్కడక్కడ అనమాట మధ్య మధ్యలో చిన్న చిన్న గ్యాప్స్ ఉన్న దగ్గర కూడా మనం ఫిల్ చేసేసుకున్నట్టుగా మొత్తం ఆల్ ఓవర్ నెక్ పార్ట్ అయినా సరే ఫ్రంట్ పార్ట్ అయినా సరే అట్లా ఫిల్ చేసేసుకున్నట్టుగా అయితే పెట్టుకున్నాను అనమాట. ఇంకా మీకు ఈ వర్క్ ఎలా ఉందనేది నాకు ఖచ్చితంగా కామెంట్ చేసి అయితే చెప్పండి. ఇలాంటివి మాత్రం అండి, అంటే అక్కడక్కడ పెట్టుకునేవి ఈ డిజైన్కే కాదండి, మనం ఏ డిజైన్ అయినా సరే మనం షుగర్ బీడ్స్ యూజ్ చేసినా యాంటిక్ బీడ్స్ యూజ్ చేసినా అక్కడక్కడ పెట్టేసుకోవడం అనేది పెట్టుకుంటే కొంచెం అంటే హెవీ లుక్ అనేది కనిపిస్తుంది అనమాట. నా స్టూడెంట్ కూడా ఇదే వర్క్ చేస్తుందండి, తన వర్క్ కూడా నేను మీకు చూపిస్తాను. ఇది వచ్చేసరికి హ్యాండ్ పార్ట్ అనమాట. మీరు క్లియర్గా చూడొచ్చు హ్యాండ్ కూడా ఎంత హెవీగా ఉందో. చాలా హెవీగా ఇచ్చానండి. లైన్స్ కొంచెం దగ్గరగానే వేశాను. నా బ్లౌజ్ కన్నా వీళ్ళ బ్లౌజ్కి ఎక్కువ వేశాను, ఎందుకంటే యూట్యూబ్ సబ్స్క్రైబర్ కదండి, మనకి మంచిగా పేరు వస్తుందని చెప్పేసి నేను మంచి హెవీగానే వేశాను. అండ్ లైన్స్ వచ్చేసరికి ఫ్లవర్ నేనే నార్మల్ జెరీ థ్రెడ్తోనే ఫ్లవర్ చుట్టేసానండి. ఫ్లవర్ చుట్టేసి ఇంకా బేసెస్ ఏమీ అంటించలేదనమాట. అంటించకుండా జర్కిన్ స్టోన్స్ అయితే పెట్టేశాను అనమాట. నా వీడియో ఎలా ఉందనేది ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.